రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకొని ఆర్టీసీ బస్టాండ్ సెంటర్లో గల అంబేద్కర్ విగ్రహానికి శుక్రవారం అధికారులు, రాజకీయ నేతలు, వివిధ సంఘాలు, సంస్థల ప్రతినిధులు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ సలీం బాషా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ బేతపూడి విజయశేఖర్ తదితర ఎస్సీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గారికి జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రొఫెసర్ గారు అయినటువంటి సతీష్ గారు పూలదండతోటి నివాళులర్పిస్తున్నారు.
నవభారత నిర్మాత, రాజ్యాంగపు ప్రదాత బాబా అంబేద్కర్ జీ, జై భీమ్, జై భీమ్.
మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి ప్రొఫెసర్ బేతపూడి విజయశేఖర్ గారిని డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలతోటి ఘనంగా నివాళులర్పి.
ఆయన స్మరించుకోవడం అందరూ చేయాల్సిన బాధ్యత. ఈరోజు భారత రాజ్యాంగం అమల్లో ఉందంటే ఆయన చేసిన కృషి, ఆయన ఉన్న మేధస్సు అవన్నీ కూడా గుర్తుకు తీసుకోవాల్సిన అవసరము. ఈరోజు మేము మనమంతా కూడా శాంతియుతంగా అందరం కూడా కులమత విభేదాలు లేకుండా ఇవాళ రాజ్యాంగం ఉందంటే ఆయన చేసిన కృషి, ఆయన చేసిన మేధస్సు, ఆయనకున్న అపార అనుభవం ఈ దేశానికి నడిపిస్తుంది. ఇదందరూ కూడా ఆయన్ని ఈరోజు స్మరించుకోవాలని, ఎల్లప్పుడూ ఆయన్ని, ఆయన ఆశయాల్ని మనం అమలు పరచడంలో అందరం కూడా ఆలోచించాలని, ఆ విధంగా నడవడిక అవలంబించుకోవాలని కోరుతూ అందు ఈ అవకాశం నాకు కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు.
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిది వర్ధంతి సందర్భంగా ఈ రోజున ఆ మహనీయుణ్ణి స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఈ దేశ ప్రజలు ఎలా జీవించాలి, స్వేచ్ఛ, స్వతంత్రం, ప్రతి ఒక్కరూ వారి హక్కులతో ఎలా జీవించాలనే ఒక దిక్సూచిని అందించిన మహానుభావుడు, అట్టడుగు వర్గాలకు ఎలా మేలు జరగాలి అని చెప్పేసి నిరంతరము పాటుపడిన వ్యక్తి, తన జీవితం చివరి వరకు కూడా ఈ దేశం కోసం పరితపించిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అలాంటి మహనీయుడి ఆలోచనలు, అనుగుణంగా ప్రజాస్వామ్యయుతంగా ప్రజలందరూ కూడా ముందుకు పోవాలని, ఆ మహనీయుడి ఆశయాలు కోరికల అనుగుణంగా జీవించాలని చెప్పేసి తెలియచేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దల పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
Namaskaram, Jai Bhim. I am Doctor Satish from A I M S Mangalagiri. Uh, today we have gathered to pay tribute to Doctor Babasaheb Ambedkar, uh, who is the social reformer and architect of Indian Constitution. And, uh, on his, uh, this day today we are celebrating as a is a Mahaparinirvan Divas. His death anniversary is called as Mahaparinirvan. The Nirvan means the person will, uh, leave from us, and the person who are the great people who leave us is called as Mahaparinirvan Divas. And, uh, we are gathering together on this occasion to pay a tribute to for his great work that is done for all of us. He has not worked only for S C, S T, O B Cs. He has worked for each and every Indian. And because of this, uh, we are con we, uh, our Indians are living in a country of diversity. We are, uh, uh, bound together because of this Indian Constitution. That is the beauty of, uh, our Indian Constitution given by Doctor Ambedkar. And being so many castes and religions in this our country, still we are united, and our country is running on the beautiful democracy. That's why each and every country, including U S A, is respecting our country. All of us looking towards India because of our democracy and Indian Constitution. And it is our duty to maintain it, unity, and protect our Constitution. Uh, that is my few words on the occasion of Mahaparinirvan Divas. Thank you.
అలాగే నగరపాలక సంస్థ కార్యాలయంలో నిర్వహించిన అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమంలో కమిషనర్తో పాటు నగరపాలక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నాయకులు ఘన నివాళులు అర్పించారు. అనంతరం ఎంఎస్ఎస్ భవన్ నుంచి ర్యాలీగా వెళ్లి కొత్త బస్టాండ్ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలదండలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా గుంటూరు పార్లమెంట్ ఎస్సీ సెల్ అధ్యక్షుడు వేమూరి మైనర్ బాబు మాట్లాడుతూ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాలు, దళితుల సంక్షేమం కోసం పోరాడిన యోధుడని పేర్కొన్నారు. కార్యక్రమంలో టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డైరెక్టర్ తోట పార్థసారథి తదితరులు మాట్లాడారు.
అంబేద్కర్ భూములను పంచితే జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్. టీచర్ అంబేద్కర్, మా బతుకులు ఫ్యూచర్ అంబేద్కర్.
రెండు తీసేయి రెండు.
అంబేద్కర్ జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్, బడుగు అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్.
సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను.
అంబేద్కర్ గారి పేరు విదేశ విద్యా పథకానికి దళితులు చదువుకుంటానికి మరి అంబేద్కర్ గారి విదేశ విద్య పథకం పెట్టి మరి దళితులు కూడా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అన్న ఆలోచనతో నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మరి అంబేద్కర్ గారి విదేశ విద్యా పథకం పెడతాం జరిగింది. దాన్ని మరి తర్వాత ప్రభుత్వం వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి దళితుల ఓటుతో మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి దళితుల్ని అణగదొక్కాలన్న ఆలోచనతో మరి అంబేద్కర్ విదేశ విద్య పథకం తీసేసి మరి జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ కంటే గొప్ప వ్యక్తిలాగా మరి జగనన్న విద్య విదేశ విద్య పథకం పెట్టుకుంటూ చాలా దుర్మార్గం. దానికి నిరసనగా మరి రాష్ట్ర వైద్యంగా మన మంగళగిరిలో ఉన్నటువంటి నారా లోకేష్ యువ యువ నాయకుడు నారా లోకేష్ గారు మరి స్ఫూర్తితో మేము ఆ రోజు అంబేద్కర్ గారి విదేశ విద్య పథకం మళ్ళీ పునరుద్ధరించేదాకా మేము ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటానికి మరి నారా లోకేష్ గారు ప్రేరణతో మరి ఈ నియోజకవర్గంలో రాష్ట్రం మొత్తం చూసే విధముగా మరి నారా లోకేష్ గారు అంబేద్కర్ విధానాలను మరి పుణికిపుచ్చుకొని అంబేద్కర్ గారి విదేశ విద్య పథకం పెట్టేదాకా మరి ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని మరి రాష్ట్ర మొత్తంలో చూసే విధంగా మంగళగిరి నియోజకవర్గంలో మరి ఆనాడు ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది.
ముఖ్యంగా ఏదైతే బడుగు బలహీన వర్గాల వారికి రాజ్యాంగాలు నిర్మాణం ద్వారా చట్టసభల్లో కానీ ప్రజా జీవితంలో కానీ ప్రత్యేకంగా ఒక గౌరవం ఇచ్చారు అంటే మన అంబేద్కర్ గారి రాజ్యాంగ నిర్మాణం ద్వారానే జరిగిందని చెప్పేసి అని మనందరికీ తెలుసు. అదేవిధంగా అప్పటికి ఇప్పటికీ ఆ రాజ్యాంగాన్ని గౌరవించడం మన లోకేష్ గారు కూడా అంబేద్కర్ విద్యా విధానాన్ని, విదేశీ విద్యా విధానాన్ని మళ్ళా అమలు చేయడము, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా గౌరవించడం అనేదాన్ని మనం చూస్తున్నాము. ఏదైతే గౌరవిస్తారో ఆ రాజ్యాంగ నిర్మాణాన్ని అంబేద్కర్ గారిని గౌరవించడం ద్వారానే మనందరికీ మంచి జరుగుతుందనే ఉద్దేశంతోనే ఈ ప్రభుత్వం ఏర్పాటైంది. ఆ ప్రభుత్వాన్ని విధి విధానాలతో ముందుకు సాగించడానికి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఎండిఏ కూటమి కూడా ప్రయాణం చేస్తుంది. దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరి సమాజంలో ఉన్నటువంటి అంటరానితనాన్ని, మరి నిరంకుశత్వ పరిపాలనని వ్యతిరేకించి మరి బడుగు బలహీనులకి న్యాయం చేయాలనేటటువంటి ఉద్దేశంతో నాడు మరి అంబేద్కర్ గారు తీసుకున్నటువంటి పోరాట ఉద్యమాల ద్వారా మరి ఈ రోజు ఉన్నటువంటి సమ సమాజంలో అందరికీ సముచితమైనటువంటి న్యాయం జరుగుతుందనేది కూడా ఈరోజు చెప్పుకోవచ్చు. మరి భారత రాజ్యాంగంలో ఆ రోజు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరిలో కూడా ఒక మేధావిగా గుర్తింపు పొందినటువంటి బాబాసాహెబ్ గారిని మరి ఈయన ద్వారా భారత రాజ్యాంగ నిర్మాణం జరుగుతుందనేటటువంటి ఉద్దేశంతో మరి ఆ రోజు ఆయనకు ఆ బాధ్యతలు అప్పచెప్పడం అనేది జరిగింది. ఆయన రచించినటువంటి మరి రాజ్యాంగము ఈ రోజు కూడా మరి అందరూ కూడా ఆదర్శంగా తీసుకొని ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఆయన ఆశయాలతోనే కొనసాగించడం అనేది జరుగుతుంది. మరి పోయిన ప్రభుత్వంలో మరి బాబా సాహెబ్ అంబేద్కర్ యొక్క విదేశీ విద్యని మరి తీసివేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన విదేశీ విద్యగా పెట్టుకున్నటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఒక మేధావికి ఇచ్చేటటువంటి గౌరవాన్ని ఆయన ఏ విధంగా ఇచ్చారో కూడా మనం తెలుసుకోవాలి. ఆయన చేసినటువంటి తప్పుని మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క మరి ఆశయాలకు తగ్గట్టుగా ఆయన పేరుని విదేశీ విద్యని కొనసాగించడం ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాన్ని మనందరం కూడా గౌరవించుకోవాలని కోరుకుంటూ ఈ సభాముఖంగా సెలవు తీసుకుంటున్నాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి రాజ్యాంగం, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి రాజ్యాంగం.
ఆత్మకూరు జాతీయ రహదారి యందు గల నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు తదితర నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వేమారెడ్డి మాట్లాడుతూ భారతదేశమంతా అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అమలవుతుంటే మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం చంద్రబాబు కూటమి ప్రభుత్వం రాజ్యాంగం అమలవుతుందని ఆరోపించారు. బడుగు బలహీన వర్గాల ఎదుగుదల గురించి ఆలోచించే వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని వేమారెడ్డి పేర్కొన్నారు. ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు మాట్లాడుతూ ప్రపంచమంతా గుర్తించిన ప్రపంచ మేధావి డాక్టర్ బి అంబేద్కర్ అని కొనియాడారు. కార్యక్రమంలో వైసీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. P C C weaver cells chairman Ramanatham Purnachandrarao మాట్లాడుతూ స్వాతంత్ర ఫలాలు అందరికీ అందాలని అంబేద్కర్ రాజ్యాంగ రూపకల్పన చేశారని, ఆయన ఆశయ సాధనకు పాటుపడాలని కోరారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎస్కే సలీం, సీనియర్ నాయకులు గుజ్జర్లపూడి జానబాబు, మండ్రు శ్రీనివాస్ కుమార్, ఏలే హేమసుందరరావు తదితరులు ఘనంగా నివాళులర్పించారు. సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. మతాన్మాదుల నుండి రాజ్యాంగాన్ని కాపాడుకోవటానికి దేశ ప్రజలు కృషి చేయాలని ఈ సందర్భంగా సిపిఎం సీనియర్ నేత జెవి రాఘవులు పేర్కొన్నారు. సిపిఎం పట్టణ కార్యదర్శి వివి జవహర్లాల్, నాయకులు పిల్లలమర్రి బాలకృష్ణ, ఎం బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ కామ్రేడ్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్.